2029 సంవత్సరానికి కర్నూలు సర్వజన ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని పరిశ్రమల, వాణిజ్య మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు ప్రభుత్వ సర్వజన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కార్డియాలజీ విభాగంలో 61 లక్షల రూపాయలు వెచ్చించి కొత్త 2D echo colour Doppler machine పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. మంత్రి టీజీ భరత్ కార్డియాలజీ విభాగంలో 61 లక్షల రూపాయల ఖరీదు చేసే గుండెకు చెందిన సమస్యలను పసిగట్టే కొత్త 2D echo colour Doppler machine ను ప్రారంభించారు. కార్డియాక్ క్యాత్ ల్యాబ్ ను సందర్శించి అక్కడున్న సౌకర్యాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ, ఈ 2D echo Doppler machine వలన 1 నెల వయసు ఉన్న శిశువుకు ఉన్న గుండె సంబంధిత సమస్యలను కనుగొనే అవకాశం ఉంటుందని, దీని వలన చాలా ఉపయోగాలున్నాయని తెలిపారు. ఈ నెల 19వ తేదీన ఆరోగ్య శాఖ మంత్రి కర్నూలు క్యాన్సర్ ఆసుపత్రిని సందర్శిస్తారని తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పాల్గొన్నారు. సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గతంలో ఉన్న మిషన్ 15 ఏళ్ల వారికి ఉపయోగపడేదని, ఈ మిషన్ నెలలోపు పిల్లలను కూడా పరిరక్షించడానికి ఉపయోగపడుతుందని, మంత్రి సహకారంతో ఆసుపత్రిని ఇంకా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ సమావేశానికి ఆసుపత్రి superintendent doctor Venkateswarlu, Kurnool medical college principal doctor Chitti Narasamma, cardiology విభాగ head professor doctor Chandrasekhar, deputy superintendent doctor Sriramulu, doctor Sitaramayya, CRMO doctor Venkateswararao, ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ సింధు సుబ్రహ్మణ్యం, ప్రొఫెసర్ డాక్టర్ లక్ష్మీబాయి మరియు సంబంధిత డాక్టర్లు పాల్గొన్నారు.